గురుగారు, అలాగే వృశ్చిక రాశి వారి యొక్క సెప్టెంబర్ మాసం రెండవ పక్ష ఫలితాలు ఎలా ఉన్నాయో చెప్తారా?
దాదాపుగా వృశ్చిక రాశి వారికి చాలా మంచి అనుకూలవంతమైనటువంటి శుభ ప్రయోజనాలు కనబడుతున్నాయి. ఎందుకంటే ఈ రాశి వారికి అదృష్ట జాతకులు అని చెప్పవచ్చు. ప్రతి విషయంలో కూడా ధనయోగము, ఐశ్వర్యము, ఆనందము, విద్యాలాభం, ఉద్యోగం. మొదటి వారంలో వీరికి సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి ఉంది. అలాగే రెండో పక్షంలో మొదటి వారంలో మీకు సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, మూడో వారంలో అంటే రెండో వారంలో చూసుకుంటే వీరికి విద్యా సంబంధ విజయాలు, వ్యాపార విజయాలు, రాజకీయ లాభాలు.
రెండో వారం.
అంటే ఒక్కొక్క వర్గానికి ఒక్కొక్క వారంలో మంచి అదృష్ట యోగం కనబడుతోంది. ఇక మొదటి వారం, రెండో వారం అంటే రెండో పక్షంలో రెండు వారాల్లో కూడా సంతానం లేని వారికి సంతాన యోగ్యత, వివాహం కాని వారికి వివాహ యోగ్యత కూడా కనబడుతుంది. అంటే కుటుంబపరమైనటువంటి అనుకూలతలు, ధనవృద్ధి, కార్యసిద్ధి, ఆస్తి పంపకాలు పొందుకోవడం, అలాగే గొప్ప వ్యక్తులతో పరిచయము, కొత్త వ్యాపార ప్రారంభము, విదేశాలు వెళ్ళడము, విదేశాల విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, ఇవన్నీ కూడా వీరికి అద్భుతంగా ఉంటాయి. అంటే ఏదేమైనా ఈ రెండు అంటే వారాలు అంటే రెండో పక్షం సెప్టెంబర్ మాసంలో రెండో పక్షంలో రెండు వారాలు కూడా వీరికి ఊహించినటువంటి శుభమైన మలుపులు, ఆనందయోగం, ఐశ్వర్యము, కుటుంబపరమైనటువంటి ప్రశాంతత బాగా ఉంటుంది. అంటే ఇంటి వాళ్ళ యొక్క మాట తీరు, వ్యవహార శైలి వీరి యొక్క భవిష్యత్తుకి మంచి అభివృద్ధిని పొందుకునేటువంటి అవకాశం కనబడుతుంది. అలాగే రైతన్నలకు కూడా మంచి పంట లాభాలు, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కానీ మంచి లాభాలు పొందుకునే అవకాశం. అలాగే సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా అభివృద్ధి, Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధనప్రాప్తి పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఆధ్యాత్మిక చింతన బాగా ఉంటుంది. క్షేత్ర దర్శనం కానీ, ఏదైనా తీర్థయాత్ర ప్రయాణం కానివ్వండి, లేదంటే ఇంట్లో ఏదైనా యజ్ఞయాగాది క్రతువులు జరిగేటువంటి అవకాశాలు కూడా బలంగా కనబడుతున్నాయి. రోగనాశనం, మంచి అనుకూలవంతమైన రోగనాశనం, ఆరోగ్య లాభం, ధనయోగము, ఆకస్మిక ధన లాభాలు. అంటే షేర్ మార్కెట్లో వీళ్ళకి ఊహించిన ధనలాభం కూడా ఉంటుంది. అంటే ఇందాక మనం ఒక రాశి వారు అనుకున్నాం, ఆ రాశి వారి వీళ్ళకు కూడా 10 కోట్లు రావచ్చు, మేబీ 100 కోట్లు కూడా రావచ్చు. అంటే ఆకస్మిక ధనప్రాప్తి బాగా ఉంది. కాబట్టి మంచి ఆర్థిక విషయాలు, వెసులుబాటు, రుణ విమోచనం, రోగనాశనం, శుభకర సంతాన యోగం, విద్యాలాభం, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో IELTS, GRE, TOEFL, GMAT, SAT కానివ్వండి, CA లాంటి పరీక్షల్లో, MBBS లాంటి పరీక్షల్లో కూడా మంచి విజయాన్ని సాధించే అవకాశం. అంటే ఒక పండగ వాతావరణంలో అద్భుతమైనటువంటి ఆనంద యోగాన్ని, అమ్మవారి అనుగ్రహాన్ని పొందుకునేటువంటి రాశిగా చెప్పవచ్చు. ఊహించని విజయాలు అంటే మంచి విదేశీయానం, విదేశాలు కూడా స్త్రీ నివాసం, గ్రీన్ కార్డ్, PR లాంటిది పొందుకునే అవకాశాలు, వైవాహిక ఆనందం, భార్యాభర్తల మధ్య మైత్రి, అలాగే ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటేటువంటి శుభయోగాలు, కళాకారుల క్రీడాకారుల లాభాలు పొందుకోవడం, సినిమా రంగంలో కూడా దర్శక నిర్మాతలకి, నటీనటులకి, బుల్లితెర నటులకు కూడా మంచి అవకాశాలు. అంటే తప్పకుండా వీరికి నటనలో ప్రావీణ్యత బారడం, మంచి చిత్రాలు నటించేటువంటి అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులకి మంత్రి పదవి లభించవచ్చు, అంటే మంచి పదవి లభించడానికి అవకాశాలు ఉన్నాయి. ఊహించినటువంటి పదవి కూడా పొందుకుంటారు. లేదా రాజకీయ రంగ ప్రవేశం వీరికి శుభయోగాన్ని కలిగించే అవకాశాలు కూడా చాలా బలంగా ఉన్నాయి. అద్భుతమైనటువంటి మాట తీరు, వ్యవహార శైలి, ధన విషయంలోనూ అలాగే వ్యవహార విషయంలో లాభాలు పొందుకునే అవకాశాలు, వ్యాపార పరంగా కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలోను, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు కూడా ఈ రాశి వారి బలంగా ఉన్నాయి. ఆరోగ్య లాభం ఉంటుంది. ముఖ్యంగా వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశాలు, అంటే మంచి మంచి వాహనాలు కానీ, గృహము కానీ, ఖరీదైనటువంటి వస్తువులు కానీ, అంటే గృహోపకరణ అలంకరణ సామాగ్రి కొనుగోలు చేసేటువంటి అవకాశాలు కూడా చాలా చక్కగా అనుకూలంగా కనబడుతుంది. ఆధ్యాత్మికమైనటువంటి మంచి ప్రయోజనాన్ని పొందుకునేటువంటి స్థైర్య, ధైర్య, కుటుంబ సౌఖ్యం, కృత్రిమ సంతాన ప్రాప్తి పొందుకునే లాంటి వ్యవహారాలు కూడా బలంగా ఉన్నాయి. ధనప్రాప్తి బాగా ఉంటుంది. మంచి అనుకూలమైన ధనయోగ వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జట్లు కూడా అనుకూలవంతమైన శుభయోగాలు కనబడుతున్నాయి. తప్పకుండా ఈ పక్షం మొత్తం కూడా అనేకమైనటువంటి విజయ పరంపరలో ఈ రాశి వారికి ఒక మంచి ఉన్నతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకునేటువంటి శుభయోగం చెప్పవచ్చును. అనుకునే సాధిస్తారు. ఒకళ్ళ నుంచి మాట పడరు, అనవసరం ఒకళ్ళతో మాట పడరు, ఒకళ్ళని మాట అన్నారు.
ఒకళ్ళని అనరు అనవసరంగా.
ఏదైనా సరే అనుకున్న పనిని కంట్రోల్గా పూర్తి చేసుకోగలిగేటువంటి నేర్పరితనం ఈ యొక్క పక్షంలో ఈ రాశి వారికి చాలా చక్కగా కనబడుతుంది. అలాగే విదేశాల్లో కూడా మంచి ఉద్యోగ లాభం ఉంది. అంటే స్వదేశంలో ఉద్యోగ లాభం ఉంది బలంగా, అంటే మంచి ఉన్నత స్థాయి ఉద్యోగం కానీ ప్రమోషన్, ఇంక్రిమెంట్ ప్రాప్తించుకోవడం, ఒక చోటు నుంచి ఒక చోటికి ఉద్యోగం మొదలు కానివ్వండి, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, విదేశాల్లో ఉన్నత స్థాయి ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అవకాశం కూడా ఈ రాశి వారికి చాలా బలం కనబడుతుంది. మంచి మాట తీరు అమ్మో కనబడరు కానీ మహామేధావులు అంటే ఈ రాశి వారు. అసలు కనిపించినటువంటి మేధావులు, తన పని అయ్యేంత వరకు దొంగచాటు దెబ్బ కూడా తీస్తారు.
వృశ్చిక రాశి.
అంతటి తెలివిగల వాళ్ళు వీళ్ళు. అసలు మహాబుధుడు అంటారు అని చెప్తారు వీళ్ళని. అంటే అవతల వాడికి నొప్పి కలిగించినట్టు కూడా తెలియదు, వాడికి నొప్పి కలిగే విషయం వాడికి అర్థం కాదు. నాకు నొప్పి అయిందా ఇలా అనుకున్న లోపల వీడు పని అయిపోయి ఇంటికి వచ్చేస్తాడు అంతటి. అందుకే సిఐడి, పోలీసు, రా ఏజెంట్లు మ్యాక్సిమం వీళ్ళే ఉంటారు, పొలిటీషియన్స్ వీళ్ళే ఉంటారు. అంటే ప్రజలకు అదే కదా, వాళ్ళు నొప్పి తెలియకుండా వాళ్ళు ట్యాక్స్ తీసుకుంటారు. వాళ్ళు ఇప్పుడు జిఎస్టీ ఎలా వసూలు చేస్తున్నారు? ఇన్సూరెన్స్ కట్టు జిఎస్టీ చేస్తాడు, సినిమా టికెట్ పో సినిమా టికెట్, బస్ టికెట్ అన్నిటికీ జిఎస్టీ ఉంటుంది. మనకు అర్థం కాదు, వసూలు చేస్తూనే ఉంటారు. అంటే అది వసూలు చేసి ఏం చేస్తారో తర్వాత విషయం, కానీ మనమే కడుతున్నదే కదా. అలా నొప్పి తెలియకుంటుంది. ఒక డాక్టర్లు కూడా వీళ్ళే ఉంటారు, మనకు తెలియకుండానే ఆపరేషన్ చేసేటువంటి టాలెంట్ వీళ్ళకే ఉంటారు. కాబట్టి అన్ని రకాలైనటువంటి వ్యక్తులు వీళ్ళు. అందరూ లాస్ట్గా జరిగి లాటరీలో జూదం ఆడే వాళ్ళు కూడా వీళ్ళే ఉంటారు. అంటే ఆకస్మికంగా ధనం ఎలా సంపాదించవచ్చు వీళ్ళనే ఉంటుంది. ఇంకోటి వీళ్ళ ప్లస్ ఏంటంటే 100 కోట్లు నష్టపోయినా అదే టిప్ టాప్గా ఉంటారు. జేబులో 10 రూపాయలు సరే అలాగే ఉంటారు, జేబులో 100 కోట్లు అలాగే ఉంటారు వీళ్ళు. That is the difference of maintenance of the scorpions. అంతటి తెలివిగల వాళ్ళు వీళ్ళు. కాబట్టి వీరు ఈ పక్షంలో మాత్రం మీరు అనుకున్నది సాధించగలిగే అదృష్టం చెప్పవచ్చు. శుభం, ఆనంద సిద్ధిరస్తు.
ధన్యవాదాలు గురు.